నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కూకట్పల్లి ఫిష్ మార్కెట్ సముదాయమును ఆకస్మిక తనిఖీ చేసిన తెలంగాణ ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ జిల్లా మత్స్యకారి అధికార పూర్ణిమతో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు. అక్కడున్న అవకతవకలను పరిశీలించి సమగ్ర విచారణ జరిపి అర్హులైన మత్స్యకార సొసైటీ సభ్యులకు ఫిష్ స్టాల్స్ కేటాయించాలని, అనర్హులను గుర్తించి వెంటనే తొలగించాలని డిఎస్ఓను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సత్యం, శ్రీరంగం, నాగిరెడ్డి, సుభాష్ రెడ్డి, తూము వేణు తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ సభ్యులకు 50% ఇచ్చేటట్టు, అదేవిధంగా జిహెచ్ఎంసీ పాత్ర 30% ఉండేటట్టు, అదేవిధంగా వేరే వాళ్ళందరూ కూడా 51% సొసైటీ వాళ్ళకు ఇవ్వాలి. సభ్యులు ఎవరున్నా కూడా మహిళా సభ్యులకు, అదేవిధంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న మూసాపేట, నిజాంపేట, ముదిరాజు కానీ నలుపుతులు కానీ సొసైటీ సభ్యులు ఎవరైనా కానీ ఈవెన్ లేడీస్ ఆల్సో 19% others అయినా 19% లేకపోతే జిహెచ్ఎంసీ మనకు అలాట్ లేదు.